హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏంటో మీరే చెప్పాలి మరి చూసి. ప్రతి ఒక్కరి లైఫ్లో మ్యారేజ్ ఒక మెమరబుల్ డే కదండి. సో మన మ్యారేజ్లో ఉండే ప్రతి జ్ఞాపకాన్ని ఒక గిఫ్ట్గా తయా రెడీ చేసి మనకిస్తే ఎంత హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే మా సిస్టర్ చేసిందనమాట. సో తన బ్రదర్ కోసం ఈ గిఫ్ట్ తను ఓన్గా చేసింది. సో మ్యారేజ్లో ఉండే ఎవ్రీ మూమెంట్ ఇందులో ఉంది. సో ఒక్కసారి మీరు చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది ఈ గిఫ్ట్ ఏంటి అనేది మీరే చెప్తారు. సో ఆ గిఫ్ట్ ఏంటో మీరు చూసి నాకు కామెంట్ చేయండి, అలాగే ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనా? చూడండి ఎలా ఉంది, ఒక్కసారి చూడండి. చూసారు కదా ఎలా ఉంది, బాగుంది కదా? సో ఇప్పుడు అందులో ఏమేం యూస్ చేశారు అనేది నేను చూపిస్తాను. సో చాలా కష్టపడి మా సిస్టర్ అవుతుందన్నమాట తను తను చేసింది మా బ్రదర్ కోసం గిఫ్ట్గా తయారు చేసిందనమాట. సో ఎలా చే ఏమేం యూస్ చేశారు అనేది నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ చూపిస్తాను. సో ఒక్కసారి మీరు చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయడం అంత ఈజీ కాదులేండి, మన వల్ల అయితే కాదు. సో ఇప్పుడు యూస్ చేసిన పదార్థాలు, I mean use చేసినవన్నీ చెప్పడం కొంచెం కష్టం, ఎందుకంటే నేను చేయలేదు కదా. సో స్క్రీన్ మీద చూపిస్తుంది చూడండి, అవన్నీ యూస్ చేసి తను చాలా కష్టపడి చేసిందనమాట. I mean కష్టపడి కాదులేండి, బ్రదర్ మీద ప్రేమతో గిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేసింది. సో నిజంగా అండి చాలా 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 బాగుంది, చాలా మీనింగ్ ఉండే గిఫ్ట్ అనమాట. లైఫ్లో ఏది ఇచ్చినా మనం లైట్ తీసుకోవచ్చు, కానీ ఇలాంటి గిఫ్ట్ మర్చిపోలేమన్నమాట. సో ఇలాంటి గిఫ్ట్ అందరికీ దొరకడం కూడా చాలా కష్టం. తనకి వాళ్ళ బ్రదర్ అంటే ఎంత ఇష్టం ఉందో ఈ డిజైన్ I mean ఈ ఆర్ట్ చేసి తను ఇవ్వడంలోనే అర్థమవుతుంది. సో ఎంత ప్రేమ అంటే ఓ టూ డేస్ కష్టపడి తను వాళ్ళ బ్రదర్ కోసం అది చేసింది. సో ఆ ప్రేమ ఇందులో కనిపిస్తుంది. సో ఆ గిఫ్ట్ మీకు కూడా నచ్చిందా? నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. సో నచ్చితే మీరు కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కావాలి అంటే ఎలా చేయాలో ఇంకా డీటెయిల్గా కనుక్కొని చెప్పమంటే ఫుల్ వీడియో పెడతాను నేను ఇంకా. సో డీటెయిల్గా ఒకరోజు తను తనతో వీడియో తీస్తాను. సో నేను జస్ట్ రిక్వెస్ట్ చేసి వీడియో తీసుకున్నాను అనమాట. సో తను నా కోసం కొంచెం రిస్క్ చేసి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చింది పాపం. నిజంగా thank you thank thank you sister. నిజంగా మీకు మీ బ్రదర్ మీద ఉన్న లవ్ మీరు ఇలా ఎక్స్ప్రెస్ చేశారు అని నాకైతే అర్థమవుతుంది, అందరికీ అర్థమవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు ఇచ్చిన గిఫ్ట్ లైఫ్లో ఏ సిస్టర్ ఏ బ్రదర్కి ఇవ్వరేమో అని నేను అనుకుంటున్నాను. సో లైఫ్ టైం మెమరీగా ఈ గిఫ్ట్ మిగిలిపోతుంది అని నేను అనుకుంటున్నాను.
ఇది Resin Art. దీన్ని ఇప్పుడు ఎలా చేస్తారో చెప్తాను. ఇది రెజిన్ అండి, ఇది హార్డ్నరు. ఇది టూ is to one రేషియోలో తీసుకోవాలి. దీన్ని ఒక గ్లాస్లో వేసుకొని బాగా I mean mix చేయాలి. ఈ ఇది బబుల్స్ రాకుండా యూస్ చేసే స్ప్రే అన్నమాట. ఇది స్ప్రే చేసి టూ మినిట్స్ ఆగిన తర్వాత మనము జస్ట్ దీని మీద వేసుకోవచ్చు. దీంట్లో పిగ్మెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మా బ్రదర్ కనేసి చేసాము. ఇవి తన పిక్స్ అన్నమాట. మనం రెజిన్ పోసిన తర్వాత ఒక టూ అవర్స్ వదిలేస్తే కొంచెం హా హార్డ్గా అయిపోతుంది. ఇది టూ టు ఫోర్ అవర్స్ పడుతుంది ఇది హార్డ్ అవ్వడానికి. నెక్స్ట్ ఈ పిక్స్ అన్ని మేము కట్ చేసి ఈ గ్లూ గన్తో స్టిక్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇది మా సిస్టర్ థ్రెడ్ అండి, తాలిబొట్టు దారం అంటారు కదా అది. సో దాన్ని మేము ఇలా హార్ట్ షేప్లో పెట్టాము. నెక్స్ట్ ఇవి బాసికాలండి, ఇవి రెండు. నెక్స్ట్ ఇది వాళ్ళ వెడ్డింగ్ కార్డ్లో ఉంటుంది కదా నేమ్ ప్లేటు, సో దాన్ని ఇలా పెట్టామన్నమాట. ఇది వాళ్ళ మ్యారేజ్ డేటు. ఇంకా ఇవి తన వాళ్ళ పూలమాలలో వచ్చిన పర్ల్స్ అండి. నెక్స్ట్ ఇవి వాళ్ళ పూలమాలలో ఉన్న ఫ్లవర్స్. సో ఒక ఒక లేయర్ పోసేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత ఇవన్నీ స్టిక్ చేసేసాము ఈ గ్లూ గన్తో. నెక్స్ట్ మళ్ళీ ఒక లేయరు సేమ్ ఈ రెజిన్ ఇది మళ్ళీ మిక్స్ చేసి టూ is to one రేషియోలో మళ్ళీ ఒక కోటింగ్ వేసాము. ఇవంతా అవ్వడానికి టూ డేస్ టైం పడుతుంది. ఒక లేయర్ ఆరాలంటే ఎయిట్ అవర్స్ పడుతుందండి.